ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. May పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖుల్లో సింహరాశి వారి ఇంట్లో ఉండేటటువంటి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
rahasya satruvulu బయటపడబోతున్నారు. వారెవరో తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది. మరింతకీ May పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖుల్లో సింహరాశి వారి ఇంట్లో ఉండే rahasya satruvulu ఎవరు, ఏ విధంగా బయటపడతారు, అసలు ఇంతకు ఆ వ్యక్తులు ఎవరు, ఏ విధంగా ఈ యొక్క రాశి వారు మీకు Intlone ఉంటూ శత్రులుగా తయారవుతున్నారు, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వారి వల్ల మీరు ఎలాంటి ఫలితాలను ఎదుర్కోబోతున్నారు, మరి ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది, ఒక క్లారిటీ అనేది వస్తుంది. అలాగే వీడియో నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సింహరాశి వారికి Intlone ఉండే ఆ rahasya శత్రువు ఎవరు అని తెలుసుకునే ముందుగా ప్రజెంట్ మీకు సంబంధించిన గ్రహ సంచారం ఏ విధంగా ఉందో చూసినట్లయితే ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే గురు బుధ గ్రహాలతో పాటుగా రహస్యాధిపతి అయినటువంటి శుక్రగ్రహం కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నందువల్ల ఆకస్మాత్తుగా ధన లాభానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. దాదాపు పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వృత్తుల్లో ఉన్నవారు బిజీ అవడం, రాబడి పెరగడం జరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో అంచనాలకు మించిన లాభాలు కనిపిస్తాయి. వృత్తి వ్యాపారంలో శత్రువులతో పోటీదారులతో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదండి. ఒకటికి రెండు సార్లు శుభ పరిణామాలు చోటు చేసుకునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. సహోద్యోగుల నుంచి సమస్యలు రావడం జరుగుతుంది. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ యొక్క ప్రేమ వ్యవహారాల్లో ఈ యొక్క రాశి వారికి చాలా కలిసి రాబోతుందండి. మీ లవ్కి సంబంధించిన అన్ని విషయాలు హ్యాపీగా సాగిపోతాయి. విద్యార్థులు కొద్దిపాటి శ్రమతో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఈ సమయంలో మీరు ఆశించిన విజయాలు వరిస్తాయి. ఆరోగ్యం బాగానే అనుకూలంగా మారుతుంది. మీ రాశిలో గురువు సంచారం ప్రారంభిస్తున్నందువల్ల సమయం బాగా అనుకూలంగా ఉంది.
ముఖ్యమైన ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. కొద్దిపాటి శ్రమతో ముఖ్యమైన వ్యవహారాలు, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చక్కగా చాలా చక్కగా పూర్తి చేస్తారు. స్వల్ప అనారోగ్యం ఉన్నా కూడా లెక్క చేయకుండా ఇంటా బయట సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఉద్యోగంలో పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. కీలక వ్యవహారాల్లో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిదని జ్యోతిష్య పండితులు సూచిస్తూ ఉన్నారు. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ బాగా పెరుగుతుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ ఖర్చులు తగ్గిపోవడం గుర్తుపెట్టుకోండి. కానీ ఖర్చులు మీ అంత మీరుగా తగ్గించుకోవడం, పొదుపు పాటించడం మంచిదండి. కుటుంబ సభ్యులతో కలిసి ఇష్టమైన ప్రాంతాలను సందర్శిస్తారు. ఎవరికి హామీలు ఇవ్వద్దు. అదేవిధంగా హామీలు అసలు ఉండొద్దు. నిరుద్యోగులు తగిన ఉద్యోగంలో స్థిరపడడం మంచిది. మంచి పెళ్లి సంబంధం మీకు కుదురుతుంది. ఇంచుమించుగా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నందున ప్రస్తుత సమయం అనేది సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఇంట బయట మీ మాటకు చేతకు తిరుగు అనేది ఉండదు. ఏ రంగానికి చెందిన వారైనప్పటికీ ఆశించిన దానికంటే ఎక్కువగా పురోగతి ఉంటుంది. ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. తప్పకుండా అధికార యోగం పడుతుంది. వృత్తి వ్యాపారాలు నష్టాలు తగ్గి లాభాలు బాట పడతాయి. కుటుంబ పరిస్థితులు అన్ని అన్ని విధాలుగాను అనుకూలంగా మారుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి కేంద్రీకరిస్తారు. పుణ్య కార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. తలపెట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. పిల్లల చదువుల్లో పురోగతి సాధిస్తారు. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులకు కూడా మంచి కంపెనీస్ నుంచి ఆఫర్లు అందుతాయి. ఉద్యోగం మారడానికి చేస్తున్న మీ యొక్క ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులకు ఆర్థికంగా బాగా సహాయం చేస్తారు. ఏ విషయంలో అయినా సరే మీ మాటకు నెగ్గుతాం అంటే ప్రతి విషయంలో కూడా నెగ్గడం అనేది జరుగుతుందన్నమాట. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ముఖ్యంగా ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయానికి లోటు అనేది ఉండదు. పరిస్థితి అనేది చక్కటి అంటే ఆదాయానికి లోటు లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆకస్మికంగా ధన ప్రాప్తికి అవకాశం ఉంటుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవడం వల్ల ఊరట లభిస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల ద్వారా సరదాగా కాలక్షేపం చేస్తారు. వారితో సరదా కాలక్షేపం చేయడం ద్వారా మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారంలో అంచనాలకు మించిన లాభాలు అందడంతో మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఉద్యోగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు స్వదేశంలోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. గురువు మంచి దశలో ఉండటం ఇటువంటి కారణాల వల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుందన్నమాట. అంటే గురువు మంచి దశలో ఉండటం వల్ల మీ జీవితంలో మంచి జరుగుతుందన్నమాట. అధిక యోగానికి కూడా అవకాశం ఉంటుంది. నాయకత్వ స్థాయి లభిస్తుంది. బుధగ్రహం కూడా అనుకూలంగా మారుతున్నందువల్ల సమయస్ఫూర్తితో వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుంటారు ఈ యొక్క సింహరాశి వ్యక్తులు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇంటా బయట అనుకూలతలు బాగా పెరుగుతాయి. అయితే కొద్దిగా ఒత్తిడి, శ్రమ ఉండే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల బాధ్యతలు బాగా పెరుగుతాయన్నమాట. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. అదనపు ఆదాయం కోసం సింహరాశి వారు చేసే ప్రయత్నాలు సా అంతా కూడా సక్సెస్ఫుల్గా వాటిని మీరు ప్రయత్నాలు సాగించడం జరుగుతుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలు ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు జాప్యం లేకుండా పూర్తవుతాయి. ఆదాయం రెండింతలు పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయండి. అంటే జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఉంటాయన్నమాట. అంటే ఈ యొక్క రాశి వారికి జీవిత భాగస్వామి నుంచి చక్కటి సపోర్ట్ అనేది లభిస్తుంది. అదేవిధంగా గ్రహాలు మీకు చాలా అంటే చాలా ఫేవరబుల్గా అనుకూలంగా ఉన్నందువల్ల చాలా వరకు మీ లైఫ్ సాఫీగా హ్యాపీగా గడిచిపోతుంటుంది.
ఏ విషయంలోనైనా సరే మీ మాట నెగ్గుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుందన్నమాట. అదేవిధంగా ముఖ్యంగా ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయానికి లోటు అనేది ఉండదు, పరిస్థితి ఏర్పడుతుంది. అంటే లోటు లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు తులరాశి వ్యక్తులు. ఇక రాబోయే రోజుల్లో అధికార యోగానికి అవకాశం ఉంది. నాయకత్వ లక్షణాలను మీరు అలవర్చుకోవడం జరుగుతుందన్నమాట. బుధగ్రహం కూడా అనుకూలంగా మారుతున్నందువల్ల సమయస్ఫూర్తితో వ్యక్తిగత సమస్యలు అనేవి పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో ఆర్థికంగా బలం పుంజుకుంటారు. ఆర్థిక ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. కుటుంబ జీవితం, దాంపత్య జీవితంలో సమస్యలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఇతరులకు మీ వీలైనంతగా ఆర్థిక సాయం చేస్తారనమాట. ఇదే విధంగా ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కోరుకున్నది ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. ఇక ఇక్కడ వరకు అంతా కూడా ఓకే. కానీ ఈ యొక్క May పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో సింహరాశి వారికి ఇంట్లో ఉండే రహస్య శత్రువులు బయటపడతారనమాట. వారెవరో తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది. అవునండి, సింహరాశిలో కొంతమందికి మాత్రమే Intlone ఒక సీక్రెట్ ఎనిమీ ఏర్పడతారు. మీరు షాక్ అయినా కూడా ఇది నిజం. ఎందుకంటే ఈ విషయాన్ని నేను చెప్పడం కాదండి, స్వయంగా జ్యోతిష పండితులే అంచనా వేసి మరి చెప్పడం జరుగుతుంది. అవును, సింహరాశి వారికి Intlone ఒక రహస్య శత్రువు కారణంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వారెవరో తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది. వారు మీకు తలపెట్టే హాని అంత ఇంత కాదు, మిమ్మల్ని అనుక్షణం దెబ్బతీయాలని చూస్తారనమాట. ఇంతకీ వారెవరంటే మీ యొక్క తోబుట్టువులు. అవును, మీరు మీ యొక్క ఈ యొక్క మాటను అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు, కానీ ఇది పచ్చి నిజమండి. మీతో పాటు రక్తం పంచుకుని పుట్టిన మీ బిడ్డలు, మీ తోబుట్టువులు మీ యొక్క ఎదుగుదలను చూసి మిమ్మల్ని ఎలాగైనా సరే దొంగ దొంగ దెబ్బ తీయాలని కాపు కాచుకుని కూర్చున్నారు. అయితే మీ యొక్క జీవిత భాగస్వామి ఈ విషయాన్ని ముందుగానే గ్రహించి మిమ్మల్ని ఎంత అలర్ట్ చేసినా కూడా మీరు గుడ్డిగా నమ్మే మీ తోబుట్టువులనే ఎక్కువగా నమ్ముతారు. కాబట్టి మీ జీవిత భాగస్వామి మాటలను అసలు పట్టించుకోరు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు జ్యోతిష్యులు కూడా చెప్తున్నారు కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, అసలు నిజాన్ని గ్రహించండి. మీ యొక్క తోబుట్టువులు మీకు పైకి చాలా మంచిగా నటించవచ్చు, కానీ ఒకసారి వారి వల్ల మీకు ఇప్పటివరకు ఎంత నష్టం జరిగిందో ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది మీరు ఎంత తప్పు చేశారనేది మీకే కళ్ళ ముందు కనబడుతుంది. మీరేమో నా వాళ్ళే, నా తోబుట్టువులే కదా అని ప్రతి ఒక్క విషయాన్ని వారితో షేర్ చేసుకోవడం, ఆ పనులు అవ్వకుండా మీ యొక్క తోబుట్టువులు అడ్డుపడడం, ఇదే తంతు ఎన్నో ఏళ్ల నుంచి జరుగుతుంది. కానీ వారు చేసే తప్పులు మీకు కనబడవు, ఎందుకంటే తోబుట్టులు కదా. కనీసం ఎప్పటికైనా పెద్దగా మించిపోయింది ఏమీ లేదు. ఇప్పుడైనా నిజాన్ని గ్రహించండి. ఎవరు మిమ్మల్ని తప్పుదో పట్టిస్తున్నారో, మీ ఎదుగుదలను ఎవరు ఆపాలని చూస్తున్నారు, ప్రతి విషయంలో మీకు అడ్డుపడుతుంది ఎవరు. అదేవిధంగా ఒక్కసారి మీలో మీరే ఆలోచించుకోండి, నిజాన్ని తెలుసుకొని మీ ఇంట్లోనే రహస్య శత్రువులుగా ఉండి మీ తోబుట్టులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. వారు ఏం చెప్పినా కూడా అసలు నమ్మకండి. మీ తోబుట్టులు మీకు ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చినా వినండి అనమాట. తర్వాత వాటిని పట్టించుకోకండి. దాంతో మీ తోబుట్టులకు బాగా తెలిసి వస్తుంది. ఆ దెబ్బతో మీకు ఎటువంటి ఉచిత సలహాలు ఇవ్వరు, ఎందుకంటే వారి మాటలు మీరు పెడచెవిన పెడుతున్నారు కదా. సో అది గ్రహించిన మీ తోబుట్టులు ఆ నెక్స్ట్ సెకండ్ నుంచి మీ పనులకు వారు అసలు అడ్డుపడరు. ఇలా తెలివిగా మీ యొక్క Intlone ఉండే rahasya satruvulu మీ యొక్క ఇంట్లో ఉండే rahasya satruvulu అయినటువంటి మీ తోబుట్టుల నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు. సో చూసారు కదా సింహరాశి వారు May పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖులో సింహారాశి వారి ఇంట్లో ఉండే rahasya satruvulu ఏ విధంగా బయటపడతారు, వారెవరు అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.